హాయ్, హలో, నమస్తే. KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజలి అండి. నేను ఉండేది హైదరాబాద్ L B Nagar T K R engineering college ఇక్కడ. ప్రస్తుతానికైతే నేను ఢిల్లీలో ఉన్నా అండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. నా ఫోన్ నెంబర్ వచ్చేసి seven three eight six eight six zero eight nine two. ఈ వెహికల్ వచ్చేసి Mahindra X U V five hundred W eight అండి. ఎనభై ఒక్క వెయ్యి కిలోమీటర్ ఉంది. సింగిల్ ఓనరు, ఇన్సూరెన్స్ ఉందండి. నాలుగు టైర్లు కూడా మీకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి స్టెప్పింగ్ టైర్ వచ్చేసి మీకు ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఫార్టీ పర్సెంట్ ఉందండి. వెహికల్ అయితే చాలా బాగుంది. X U V five hundred W eight vehicle. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల పదిహేను వేలుగా చెప్తున్నారు. ఆన్ టేబుల్ అయితే చిన్న డిస్కౌంట్ ఉంటుంది. చూడండి అండి, మీకు కొంచెం డస్ట్ ఉంది, క్లీన్ చేయలేదు. ఒరిజినల్ పెయింట్తో ఉందండి బండి అయితే, ఆల్ ఒరిజినల్ పెయింట్తో ఉంది. చూడండి, మీకు ఎటువంటి డ్యామేజ్లు కానీ ఏది కానీ లేదండి. డిక్కీలో కూడా వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. చూడండి, మీకు డోర్లు కూడా, బానెట్ డోర్ కూడా మీకు ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి ఏది లేదండి. లెదర్ సీట్లతో ఉందండి వెహికల్ అయితే. మనకి ఏదైనా లగేజ్ చేసుకోవాలంటే సీట్ కూడా ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు అండి. మీకు బ్యాక్ సైడ్ కూడా ఏసీ ఉంటాయండి. వెహికల్ అయితే ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. మీకు నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయండి. వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది. ఒరిజినల్ పెయింట్తో ఉందండి వెహికల్ అయితే. లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. చూడండి, మీకు ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి వెహికల్. డోర్లు కంపెనీ లేబుల్స్తో, కంపెనీ పంచింగ్స్తో ఉన్నాయి. సెంటర్ సీట్లు అండి, వందకు వంద పర్సెంట్ లెదర్ కవర్తో ఉన్నాయి. బండి కూడా, వెహికల్ కూడా చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అంటే చాలా నీట్గా ఉంది. చూడండి, మీకు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. కాకపోతే నేను సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ సెవెంటీ చెప్తున్నాను. కంపెనీ ఫిటెడ్ ఎలాయ్ వీల్స్ ఉన్నాయండి. మీకు ఫుట్ స్టార్స్లు కూడా ఉన్నాయి. ఆఫ్టర్ మార్కెట్ ఫుట్ స్టార్స్లు కూడా చాలా బాగున్నాయి. Left side door co driver door అండి. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదు. కంపెనీ పేస్ట్, కంపెనీ పంచింగ్స్తో ఉంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉందండి. డాష్ బోర్డు మీద కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఏది లేదు. ఈ క్యాప్ అయితే ఒకటి లెగుస్తుంది, దీని బటన్ పోయింది, ఇది ఒకటి వేయించుకోవాల్సి వస్తుంది. లెఫ్ట్ సైడ్ వ్యూ అండి.
డిఆర్ఎల్ లైట్లు వస్తాయండి, ఎల్ఈడి లైట్లు వస్తాయి దీనికి. వెహికల్ అయితే క్లచ్ మూమెంట్ కూడా, బండి కూడా వెహికల్ చాలా బాగుంది. మీకు ఒకసారి లోపల ఇంటీరియర్ చూపిస్తాను చూడండి. చూడండి అండి, కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కానీ కంపెనీ నుంచి వచ్చిన చాయిస్ నెంబర్ కానీ ఒరిజినల్ ఉన్నాయండి. మీకు ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. చూడండి, కంపెనీ పంచింగ్స్తో కంపెనీ లేబుల్స్తో ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మీకు ఒకసారి లోపల ఇంటీరియర్ చూపిస్తాను చూడండి. చూడండి అండి, ఎనభై మూడు వేల కిలోమీటర్లు తిరిగిందండి వెహికల్. హారన్ వర్కింగ్లో ఉంది, స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్ ఉన్నాయి, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ కూడా చాలా చిల్లి ఏసీ వస్తుంది. గేర్లు గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉన్నాయండి, ఒకటి నుంచి ఆరు వరకు. ఆమ్రెస్ట్ ఉందండి లెదర్ లెదర్ కవర్ తోటి. సన్ గ్లాసెస్ ఉంది, స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్ ఉంది. స్టీరింగ్ కూడా చాలా స్మూత్ గా ఉంది. క్లచ్ మూమెంట్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉందండి. వెహికల్ చాలా బాగుంది. ఒకసారి మీకు ఇంజిన్ చూపిస్తాను చూడండి. వెహికల్ అయితే తక్కువ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళు వెహికల్ తీసుకోవచ్చండి. భయ్యా చూడండి, మీకు కొంచెం డస్ట్ అయితే ఉంది కానీ బండి అయితే వెహికల్ ఒరిజినల్ పెయింట్ తో ఉందండి. Back side right side door అండి, కంపెనీ ఫేస్తో కంపెనీ పంచింగ్స్తో ఉంది. బానెట్ ఓపెన్ కరో. ఒకసారి మీకు ఇంజిన్ చూపిస్తాను చూడండి అండి.
हाँ, आजा जल्दी पार्किंग में। हेलो जी जी, आ रहे हैं। और एक और पार्किंग में।
చూడండి సార్, మీకు ఇంజిన్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఆడుతుంది. ఇంజిన్ ఆల్రెడీ ఆన్లో ఉంది. మీకు బానెట్ మీద ఉన్న స్టిక్కర్లు కానీ ఏది కూడా ఎటువంటి డ్యామేజ్ కాలేదండి. రెండు వేల పదిహేనులో వచ్చిన హెడ్ లైట్ మీద ల్యాంప్ ల్యాంప్ హెడ్ లైట్ల మీద ఉన్న స్టిక్కర్లు కూడా అలానే ఉన్నాయి. బ్యాటరీ కూడా రెండు వేల ఇరవై మూడు ఐదో నెలలు వేసిన బ్యాటరీ ఉందండి. Right left side apron company పేస్తో ఉంది. వెహికల్ ఒకసారి కనుక క్లీన్ వాషింగ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి వెహికల్ కూడా. చూడండి, రైట్ సైడ్ యాప్రాన్ కంపెనీ పేస్తో ఉంది. వెహికల్ అయితే చాలా బాగుంది. తక్కువ బడ్జెట్లో వెహికల్ కావాలనుకున్న వాళ్ళు వెహికల్ తీసుకోవచ్చు. ఇంజన్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. Vehicle bumper to bumper original పెయింట్తో ఉందండి. చూడండి, ఒరిజినల్ పెయింట్తో ఉంది, చాలా నీట్గా ఉంది. ఒక్కరో క్లీన్ చేసుకుంటే మాత్రం వెహికల్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
ఓకే అండి, వెహికల్ చూశారు కదా. ఈ వెహికల్ వచ్చేసి Mahindra X U V five hundred W eight అండి. సింగిల్ ఓనరు, ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెపిన్ టైర్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం ఉంది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. వెహికల్ అయితే చాలా బాగుంది. ఎనభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. ఈ ఆ- దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల పదివేలుగా చెప్తున్నారు. ఆన్ టేబుల్ అయితే చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఎవరైనా కావాల్సింటే కాల్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ చెప్తున్నాను. ఓకే అనుకుంటే మీరు డీల్ ఓకే అయితే మీరు ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళచ్చు. లేదంటే పేమెంట్ చేస్తే వెహికల్ మీరు ఆన్ రోడ్ ద్వారా కానీ కంటైనర్ ద్వారా కానీ పంపిస్తా అండి. కంటైనర్ కమిషన్ ఛార్జెస్ ఇస్తే. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, ధన్యవాదాలు.